ఉద్యోగాల పేరుతో కోట్ల రూపాయలు స్వాహా చేసి పరారైనట్లు చేస్తున్న దుష్ప్రచారంలో ఎంతమాత్రం వాస్తవం కాదని, తనపై ఉద్దేశపూర్వకంగా సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేస్తున్న వ్యక్తులపై జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేస్తానని సాయి సిరి టెక్నాలజీస్ సీఈఓ కొప్పిశెట్టి షణ్ముఖ్ సుదర్శన్ ఖండించారు. Kakinada లో స్థానిక శాంతి భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తన ఎదుగుదల జీర్ణించుకోలేక తనను వ్యాపారపరంగా ఇబ్బందులకు గురిచేసి బెదిరించి తన సంస్థను కుట్రపూరితంగా స్వాధీనం చేసుకున్న కాకినాడ రూరల్ ఇంద్రపాలెం గ్రామానికి చెందిన రూరల్ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ కుమారులపై జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేయనున్నట్లు తెలిపారు. సుదర్శన్ భార్య రేఖ మాట్లాడుతూ, తనను ఇంటికి పిలిచి ఇంతవరకు ఎనిమిది మందిని చంపానని, నిన్ను చంపితే తొమ్మిదో వ్యక్తివి అవుతావంటూ బెదిరించారని ఆమె తెలిపారు. తమను మోసం చేసిన గీసాల శ్రీను, అతని కుమారులపై చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
నా పేరు కొప్పిశెట్టి షణ్ముఖ్ సుదర్శన్ నా పేరు. నేను నా కంపెనీ పేరు వచ్చి సాయి సిరి టెక్నాలజీస్, హైదరాబాద్, కాకినాడ. నేను చేసేది ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ ఇన్స్టిట్యూట్. నాది ఒక కన్సల్టెన్సీ కాదు. మేము ఓన్లీ జాబ్ ట్రైనింగ్ ఇచ్చేసి ప్లేస్మెంట్ చేసే వరకునే మా పని. తర్వాత ఇంకా మీరు రీసెంట్గా వార్తల్లో కూడా చూస్తున్నారు చాలామంది, మీ మీడియా మిత్రులు కూడా తెలిసే ఉంటుంది, ఇలాగా షణ్ముఖ్ సుదర్శనం అండ్ రేఖా దంపతులు ఇద్దరూ కూడా పరారులో ఉన్నారు. ఇన్ని కోట్లు స్కామ్ చేసి పరారులో ఉన్నారు. ఎఫ్ఐఆర్ ఫెయిల్ అయింది, కేసులు పెట్టారు, పిల్లలు పిల్లలకి డబ్బులు తీసుకుని పరారులో ఉన్నారని చెప్పేసి గత రెండు వారాల నుంచి కూడా కాకినాడ పరిసర ప్రాంతాల్లో వైరల్ అవుతున్నాయి ఏదైతే ఉన్నాయో వీడియోస్ కానీ మెసేజ్లు కానీ. కానీ మేము ఒకటే చెప్తున్నాం జనాలకి, మేము ఎక్కడా పరారులో లేము. మేము హైదరాబాద్లో మా ఇంట్లోనే ఉన్నాము, కాకినాడ వస్తే కాకినాడలో ఉన్నాము. జనాల మంచి జనాల మధ్యలోనే తిరుగుతున్నాను నేను నేను అందుబాటులో ఉన్నాను. నా మీద ఇలా కేసులు పెట్టారు, ఎఫ్ఐఆర్ పెట్టారు, ఇదని చెప్పారు. ఈ రోజు నా మీద ఒక కేసు కానీ ఎఫ్ఐఆర్ కానీ ఎక్కడా లేదు. మీరు అది మియాపూర్ పిఎస్లో ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిందని చెప్పేసి కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు. కానీ నా మియాపూర్ పిఎస్లో కూడా నా మీద ఏ ఎఫ్ఐఆర్ లేదు, పిఎస్ లేదు. ఇప్పుడు మెయిన్ థింగ్ ఏంటంటే, నేను ఇదంతా ఏంటంటే ఒక కంపెనీ, గిగ్లీస్ అన్న కంపెనీ ఏదైతే హైదరాబాద్లో ఒక స్టార్టప్ కంపెనీ అనే సంస్థ దగ్గర దగ్గర ఇరవై కోట్లు పోటీ తిప్పేసింది. ఇదంతా పాత్రికేయులకు కూడా తెలుసు, ఇదంతా ఈ వీడియో హైదరాబాద్లో ఎంత పెద్ద స్కామ్ జరిగింది. ఆ కంపెనీకి కూడా మేము కూడా ఒక వంద మంది పిల్లల్ని ఇచ్చాం. నాకున్న రెప్యుటేషన్ మీద, నాకున్న నేమ్ మీద ఒక వంద మంది పిల్లల్ని మేము కూడా కంపెనీకి పంపించాం. ఎప్పుడైతే ఆ కంపెనీ మూడు నెలల నుంచి జీతాలు ఇవ్వకుండా ఆపేశారో, మూడు నెలల నుంచి పిల్లల జీతాలు ఇవ్వకపోతే పిల్లలందరూ కూడా ఒత్తిడి చేశారు కంపెనీ మీద, మా మీద. సార్ ఇలా షణ్ముఖ్ సార్ ఇలాగా కంపెనీ జీతాలు ఇవ్వట్లేదు అంటే, అమ్మ ఓకేనమ్మా మీరు వచ్చేసేయండి అమ్మా, నేను కంపెనీతో నేను పేమెంట్లు మాట్లాడుకుని మీకు రిఫండ్ బ్యాక్ చేసేస్తాను, మీరేమీ ధైర్యపడద్దు. పిల్లలందరికీ కూడా మేము అన్ని ధైర్యాలు చెప్పారు. ఏ పిల్లలు కూడా మా మాకు ఒత్తిడి చేయలేదు, ఏ పిల్లలు మా మీద కేసులు పెట్టలేదు, ఏది చేయలేదు. ఒకళ్ళిద్దరు ముగ్గురు ఉన్నా కూడా వాళ్ళకి మేము నచ్చ చెప్పాం, ఒకళ్ళిద్దరు ముగ్గురు మా మీద తిరగబడినా కూడా మేము చెప్పుకున్నాం. ఇది ఇలా ఉండగా ఆ కంపెనీకి సంబంధించింది ఇలా జరిగింది. నేను మేము చేసేది ఎంత కూడా ఏంటంటే, నేను ఈ సంస్థ మొదలుపెట్టింది రెండు వేల పదివేల మంది పిల్లల్ని, ఆంధ్ర తెలంగాణలో ఉన్న మూడు వేల మంది పిల్లల్ని నేను ప్లేస్ ప్లేస్మెంట్ చేశాను. ఈరోజు నా రిప్యుటేషన్ ఏంటో, నేను ఎలాంటి వాడిని ఏంటో కాకినాడలో కూడా చాలా మందికి పిల్లలకి తెలుసు. నాకు నేనున్న నాకు నేనున్న ట్రావెల్ చేస్తున్న వాళ్ళందరికీ కొంతమందికి తెలుసు. మాట్లాడారు. నేను ఎవరైతే కొండబాబు గారితో మాట్లాడారో ఆ బాధితుడు బాధితుడు కూడా నా దగ్గర ఉన్న నా దగ్గర ఉన్న స్టూడెంటే. ఏంటమ్మా నువ్వు ఎందుకు ఇలా చేసావంటే, సార్ మీకు ఇది నేను నిజాలు చెప్పేస్తాను సార్, ఇది మీ మీద కావాలని చె కావాలని చెప్పే నా చేత చెప్పించారు, ఇది నా దగ్గర ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి, మీకు అన్ని ప్రూఫ్స్ పట్టుకుంటా ప్రూఫ్స్ పట్టుకుని వస్తానని చెప్పి నిన్న ప్రూఫ్స్ పట్టుకుని వచ్చాడు ఈ అబ్బాయి. ఈ అబ్బాయి నిన్న కొండబాబు గారితో మాట్లాడిన అబ్బాయి ఈ అబ్బాయి. ఇంకోటి ఏంటంటే ఏదైతే ఉందో అది ఇక్కడ ఏమీ లేదు అసలు రాజకీయాలతో ఏ ఎమ్మెల్యేలకి సంబంధం లేదు, ఏ రాజకీయాలతో సంబంధం లేదు. ఇక్కడ రాజకీయాల్లో కూడా తీసుకొస్తున్నారు. ఎందుకంటే నాకు ఏ ఎమ్మెల్యేతో అసలు సంబంధం లేవు, నేను ఏ రాజకీయ పార్టీలో లేను, నేను ఏ ఏ పార్టీ సంబంధించిన మనిషిని కాదు, నేను ఒక బిజినెస్ మ్యాన్ కాబట్టి నాకు పది మంది పరిచయాలతో అమ్మ పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించామా షణ్ముఖ్ ఇలా మా దగ్గరకు వస్తారమ్మని చెప్పేసి కొంతమంది ఇవ్వడం తప్ప. కానీ
ఎనిమిది మంది కుర్రోళ్ళని లోపల పెట్టాడు బెడ్రూమ్లో. ఒక ఎనిమిది మంది. మేము వెళ్ళింది మాట్లాడడానికి వెళ్ళాము, మాకు ఇవన్నీ తెలియదు ముందు. ఎనిమిదేళ్ళుగా మాకు ఏ బాధ రాంది, ఫస్ట్ టైం ఇలా అవుతుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు.
మేము కంప్లైంట్లు పెట్టడం ప్రకారం ఎందుకంటే సార్ మాకు ఇది కొత్త, ఆ భయంతో బాబు వెళ్ళి మేము చంపేస్తాం మిమ్మల్ని అన్న థాట్లో మేము ఎవరిని ఆశించలేకపోయాం.
ఈ
అట్లీస్ట్ పోలీస్ స్టేషన్ కూడా వెళ్దామన్నా కూడా మాకు న్యాయం జరగదు. ఎందుకంటే ఉన్నది వీళ్ళ పాలనలో ఉన్నాడు మన, ఎందుకంటే ఇంద్రపాలెంలో ఇది చేస్తున్నారు. ఇవన్నీ కూడా పాపము మేము కన్నబాబు గారి దగ్గర చెప్పుకున్నా కూడా పాపం అమ్మ నేను అన్ని న్యాయం చేస్తానమ్మా, కొన్ని రోజులు ఆగండి అమ్మా అన్ని న్యాయం చేస్తానమ్మా అని చెప్పి ఆయన మాట ఇచ్చారు. ఆయన కూడా వాళ్ళకి సపోర్ట్ కొంచెం వెయిట్ చేయండి అమ్మా అని చెప్పి
నేను ప్రెస్కి ఎక్కుదామని చెప్తే చంపేస్తానని బెదిరించాడు ఆల్రెడీ.
బెదిరించారు.
నేను ఎనిమిది మందిని చంపాను, నువ్వు తొమ్మిదో దానివి అవుతావు, నువ్వెందుకే తెలంగాణ దానా వెళ్ళిపోవే, ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసరికి నాకు భయం వేసింది.
ప్రెస్కి ఎక్కుతాం
ఎందుకంటే నాకు రాజకీయాలు అవేం మాకు తెలియదు, మేము సాఫ్ట్ ఆఫ్ చేసుకుంటాం, మా లైఫ్ మా స్టైల్ వేరే. అమ్మ ఇక్కడ చంపేస్తారేమో నిజమే అని భయపడి ఇంక వెళ్ళిపోయాం. మా అత్తయ్య వాళ్ళు అనుకున్నాం, ఎందుకంటే అది నా కూతురు పేరు. నేను ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఇంత సాఫీగా జరిగేది ఈ అబ్బాయి వచ్చి ఇప్పటికీ మేము రావద్దనుకున్నాము, కానీ మీడియాలోకి మా పరువు తీస్తున్నాడని మెయిన్ అదే కాన్సెప్ట్.
ఓకే సార్ అంతే మీడియాకి ఎక్కాల్సి వచ్చింది సార్. ఎందుకంటే మళ్ళీ రేపు ఇంకొక వీడియో పెడతారు, అసలు నిజ నిజాలు బయటికి తెలియాలన్న థాట్లో. ఇప్పుడు ఏం చేస్తారు అతను, ఎవరో ఒకరికి డమ్మీ బాధితులను సృష్టిస్తారు రాబోయే రోజుల్లో. సృష్టించి మీ దగ్గర ఎవరికి కూడా మేము ఎలా చేయలేదు, మీరు పైన మోసపోయినా కూడా మేము ఇస్తామమ్మా, మీరేం టెన్షన్ పడద్దు, హైదరాబాద్లో కాకినాడలో కూడా మంచి మేము మేము అలాంటి మనుషులు కాదని కూడా చెప్తున్నారు.
ఆనంద్ అన్నయ్యనే, గీతాల ఆనంద్ అన్నయ్య ఫొటోస్ పంపించాడు. నేను ఎమ్మెల్యే గారి రికార్డు ఆయన పంపగానే నాకు నేను ఏం కాదు, నీకు హెల్ప్ చేస్తా, నీకు డబ్బులు ఇప్పిస్తా, ఏం బాధ ఉండదు అని చెప్పిండు. చెప్పగానే నేను నమ్మేసి రికార్డు పెట్టినా. ఆ రికార్డు తను మొత్తం నాకు ఏది తెలియదు, ఫేస్బుక్ తెలియదు, ఏం తెలియదు. నా రికార్డును ఆయన మిగతా ఫొటోస్ కలిపి పబ్లిసిటీ చేసి.